Hi everyone, welcome back to my channel. Celebrations. అసలు సెలబ్రేషన్స్ ఎందుకు జరుపుకోవాలి, ఏ విషయాల కోసం సెలబ్రేట్ చేసుకోవాలి, అసలు ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలనే విషయం తెలియకుండా ప్రస్తుత సమాజం సెలబ్రేషన్స్ చేసుకుంటూనే ఉంది. అయితే సెలబ్రేషన్స్ అనేవి ఎప్పుడు, ఎందుకు, ఎలా అనే విషయాల కోసం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి మొట్టమొదటిసారిగా సెలబ్రేట్ చేసుకుంది ఎప్పుడో మీకు తెలుసా అసలు? అయితే మనిషి మొట్టమొదటిసారిగా సెలబ్రేట్ చేసుకుంది నిప్పును కనుగొన్నందుకు. ఈ భూమి మీద పుట్టిన మనిషి ఎప్పటి నుంచి పరిణితి చెందాడు అంటే నిప్పును కనుగొన్న తర్వాత మాత్రమే. అప్పటి వరకు కూడా ఇతర జంతువులతో సమానంగా తిరుగుతూ వచ్చాం, ఇతర జంతువులతో సమానంగా జీవిస్తూ వచ్చాం. నిప్పును కనుగొన్న తర్వాత పంటను కనుగొన్నందుకు సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇలా చేస్తే ఇంకొంత ముందుకొచ్చి గాడిదలా నడిచే మన ప్రయాణాన్ని వేగవంతం చేసేందుకు గాను మనిషి సైకిల్ను కనుగొన్నాడు. దానికోసం కూడా సెలబ్రేట్ చేసుకున్నాడు అప్పట్లో. ఇంకొంచెం పూర్వంలోకి వెళ్తే మొట్టమొదటి మనిషి తన మెదడు అప్పటికి పెద్దగా వికసించకపోయినా, అభివృద్ధి చెందకపోయినా కూడా గొప్ప గొప్ప విషయాలను మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాడు. అంటే ఓన్లీ ఐడియాస్ని మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాడు, సిచ్యువేషన్స్ ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదు. తర్వాత పోను పోను మనిషి పిచ్చి పీక్స్కి వెళ్ళింది. ఇప్పుడు తినడానికి సెలబ్రేషన్స్, తిన్నది అరగడానికి సెలబ్రేషన్స్, ఇలా ప్రతి విషయాన్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ప్రజెంట్ కాలం. మనిషి మొదటి రోజున ఒకసారి గుర్తెచ్చుకోండి. చిమ్మ చీకటి, విపరీతమైన చలి, ఒంటి మీద వస్త్రం కూడా లేదు, రాత్రి నిద్రలు ఉండేవి కాదు. ఏ పులొచ్చి ఎప్పుడు తింటుందో తెలియక రాత్రంతా మేల్కొని క్షణక్షణ భయంతో ప్రాణాల్ని గుప్పట్లో పెట్టుకుని బిక్కు బిక్కుమని బతికేవాడు. అయితే మన తొలి మానవుడు ఒకరోజు నిప్పును కనుగొన్నాడు. దాంతో ఆ మానవుడి ఆనందానికి అవధులు లేవు. అయితే నాకు తెలిసైతే ఆ మొట్టమొదటి మనిషి, నిప్పును కనుగొన్న మనిషి చాలా గట్టిగా అరిచే ఉంటాడు. ఎందుకంటే ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన తర్వాత కూడా నిప్పును కనుగొన్న తర్వాత ఆ నిప్పును చూసి ఇతర జంతువులు భయపడినప్పుడు నేను ఏదో సాధించాను అని ఒక గొప్పగా గట్టిగా అరిచి ఉంటాడు.
అప్పుడు తనకు తెలియదు తను ఏం సాధించాడో. తర్వాత తర్వాత రోజుల్లో దాని యొక్క విలువ అనేది తనకు తెలియడం జరిగింది. ఆ తర్వాత తన ఉత్సాహాన్ని ఇంకొద్దిగా రెట్టింపు చేసుకుని మనిషి వ్యవసాయాన్ని కనుగొన్నాడు. డైలీ ఆ వ్యవసాయాన్ని చేస్తూ వ్యవసాయం మీద నుంచి వచ్చే పంటని పోగు చేసుకున్నాడు. ఇలా వాటి వల్ల మనిషి జీవితం ప్రమాదకరంగా తయారైంది. దాంతో ఆ మనిషికి మనశ్శాంతి లేకుండా పోయింది. ఎందుకంటే తను 6 నెలలు అవస్థలు పడి డైలీ గొడ్డి చాకరీ చేసి తన ఐడియాలన్నింటినీ పణంగా పెట్టి చివరికి పంటను పండించాడు. పంట మొత్తం చేతికి రాగానే ఒక వారం మొత్తం సెలబ్రేట్ చేసుకునేవాడు. కానీ తర్వాత నుంచి ఆ పంట పాడవుతూ ఉండేది. ఇతర జంతువులు లేదంటే ఇతర పక్షులు ఆ పంటను తినేస్తూ ఉండేవి. వాటిని దాయడానికి ఇతర మనుషుల మీద కూడా ఆధారపడుతూ ఉండేవాడు. అప్పటి నుంచి మొదలైందండి మన యొక్క మనిషి యొక్క పతనం. మనిషి చాలా స్వేచ్ఛజీవి. అప్పటి నుంచి స్వేచ్ఛను కోల్పోయి ఇప్పుడు ఉన్న స్వేచ్ఛ స్వేచ్ఛ కాదు, అప్పటి స్వేచ్ఛ స్వేచ్ఛ. తర్వాత యూరీ గగారియన్ కేవలం తన కొన్ని ఐడియాస్ని నమ్మి తాను ఏకంగా అంతరిక్ష యాత్ర చేసి తిరిగి వచ్చేసాడు. ఇప్పుడు తెలిసింది ప్రపంచానికి మనిషి అనేవాడు చాలా మొండోడు అని. కేవలం కొన్ని గంటల్లోనే ప్రపంచం మొత్తం ఫేమస్ అయిపోయాడు. కోట్లాది మందికి తన పేరును తన పిల్లలకు పెట్టుకున్నాడు. ప్రపంచం మొత్తం చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంది. అయితే ఆ సెలబ్రేషన్స్కి ఒక విలువ ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ప్రపంచాన్ని ధైర్యంతో తెలివితేటలతో తిరిగి వచ్చాడు కాబట్టి. అయితే అలా సాధించిన దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం మనిషికి ఉన్న తప్పనిసరి హక్కు అని నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే తాను ఇంకా ఇంకా ఎక్కువ విషయాలు సాధించడానికి మనిషి తాపత్రయపడుతుంటాడు కాబట్టి అలాంటి విషయాలు. సెలబ్రేషన్ అనేది ఒక మోటివేషన్ లాంటిది. నువ్వు ఏమైనా సాధించి సెలబ్రేట్ చేసుకోవడం అనేది నిజంగా చాలా గొప్ప పనే. కానీ చిన్న చిన్న డేస్ని సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఒట్టి మూర్ఖులే అని నా ఉద్దేశం. అందులో డౌటే లేదు. ఎందుకంటే ఫాదర్స్ డే నాడు ఫాదర్స్ని గౌరవించేసి, మదర్స్ డే నాడు మదర్స్ని గౌరవించి, టీచర్స్ డే నాడు టీచర్స్ని గౌరవించి, మిగతా రోజుల్లో వాళ్ళని గౌరవించకపోవడమే మన సమాజం యొక్క లక్షణం అయిపోయింది. అది కరెక్ట్ కాదు. సంవత్సరానికి ఉన్న 365 రోజులు కూడా మనం ఆ ఫాదర్స్ మీద అలాంటి గౌరవమే మనం ఉంచాలి, మదర్స్ మీద అలాంటి గౌరవమే ఉంచాలి. నువ్వు ఒక డేని సెలబ్రేట్ చేస్తున్నావంటే ఆ డేకి ఒక ప్రత్యేకమైన విషయం ఉండి ఉండాలి. అంతేకాని మనము బర్త్డేలు చేసుకుంటున్నాం ఎక్కువగా. బర్త్డే చేసుకోవడం తప్పేమి కాదు. అయితే బర్త్డే చేసుకోవాలి అంటే ఆ సంవత్సరంలో నువ్వు క్రితం సంవత్సరం కంటే ఏదో ఒక విషయంలో గొప్ప పని చేసి ఉండాలి. నువ్వు పుట్టిన పుట్టుకకు ఒక విశేషం ఉండాలి. నువ్వు పుట్టిన తర్వాత మీ తల్లిదండ్రులు కానీ, నీ సమాజానికి కానీ, నీ ఉపాధ్యాయులు కానీ ఎవరో ఒకరికి ఒక మంచి పేరు తెచ్చిపెట్టి ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు చేసుకునే ఆ బర్త్డేకి ఒక విలువ, ఒక విశేషం ఉంటుంది. అయితే ఓన్లీ ఆ డేస్ని మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటే మిగతా డేస్ అన్నింటినీ కూడా అవమానించినట్టే కదా.
కాలాన్ని, రోజుని, జీవితాన్ని ప్రేమించే ఏ మనిషి కూడా ప్రతి క్షణాన్ని సెలబ్రేట్ చేసుకుంటాడు. అంతేకాని కొన్ని డేస్ని మాత్రమే సెలబ్రేట్ చేసుకోడు. అయితే జీవితంలో కొన్ని రోజులు గడిచిపోయాయని మనం ఇంకా బాధపడాలి, కానీ సెలబ్రేట్ చేసుకోవడం ఏంటి? చిన్న చిన్న వాటిని సెలబ్రేట్ చేసుకోవడం అనేది నాగరికత నుంచి వచ్చింది. బెర్ట్రాండ్ రసల్ అనే ఒక శాస్త్రవేత్త ఒక మాట అన్నాడు, ఈ నాగరికత మనిషి నుండి చాలా దోచుకుంది, అందులో మొట్టమొదటిది ఆలోచించకపోవడమే అని అంటాడు. అంటే ఒక గొర్రె ఏదైనా పని చేస్తే మనం కూడా ఆలోచించకుండా దాన్ని ఫాలో అవడం అని తన యొక్క ఉద్దేశం. అది ఎప్పటికీ వర్తిస్తుంది, అప్పుడు వర్తించింది. నిజం చెప్పాలంటే ఆ పిచ్చి ఇంకా ముదిరింది. మనం ఎందుకు చేస్తున్నాము, ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాము, ఎందుకు తిరుగుతున్నాము అనే ఒక క్లారిటీ లేకుండా పోతుంది. నాగరికత కొంతమందిని ముందుకు నడిపిస్తుంటే మరికొంతమందిని వెనక్కి విసిరేస్తుంది. దాంతో మనుషులకి మనుషులకి మధ్య ఆలోచనలో వ్యత్యాసం పెరిగిపోతుంది. దానివలన అందరం కూడా అనాగరికులు అవుతున్నాం. అయితే చంద్రబోస్ గారు ఒక మాట రాశారు, కష్టం ఖర్చు పెట్టండి, సెలబ్రేట్ చేసుకోండి అని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. కష్టాన్ని ఖర్చు పెట్టడానికి, విజయాన్ని సాధించడానికి మనం సెలబ్రేట్ చేసుకోవాలేమో కానీ కష్టాలు మర్చిపోవడానికి సెలబ్రేట్ చేసుకోకూడదు. ప్రస్తుతం మనందరం చేసే పని అదే. న్యూ ఇయర్ నైట్ 12, 1 గంట వరకు కూడా ఉండి సెలబ్రేట్ చేసుకుంటాం. కష్టాలు మర్చిపోవడానికి ఆ రోజు రాత్రంతా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. తర్వాత రోజు ఉదయం నుంచి యథావిధిగా తన జీవితంలో ఉన్న కష్టాలను మళ్ళీ భరిస్తూనే ఉంటాడు. ఇది మనిషికి అలవాటైపోయింది. చివరిగా చెప్పేది ఏంటంటే, అసలైన సెలబ్రేషన్స్లో అసలైన ఆనందం ఉంటుంది. ఆ ఆనందం జీవితాంతం ఉంటుంది. ఉత్తుత్తి సెలబ్రేషన్స్లో ఉత్తుత్తి ఆనందమే ఉంటుంది. ఆ ఆనందం తెల్లారేసరికి మొత్తం పోతుంది. గుర్తుపెట్టుకో, నువ్వు సెలబ్రేట్ చేసుకుంటున్నావు అంటే దానికి ఒక ప్రధానమైన కారణం ఉండాలి. కారణం లేకుండా సెలబ్రేట్ చేసుకుంటే సెలబ్రేషన్ చేసిన వాడికి, సెలబ్రేషన్స్లో పాల్గొన్న వాడికి కూడా విలువ ఉండదు. 365 రోజుల్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ప్రయత్నించు. ప్రతిరోజు మనకి విలువైనదే. గడిచిన కాలం ఎప్పటికీ తిరిగి రాదు. గడపాల్సిన కాలం మన ముందుకు వస్తుందో లేదో తెలియదు. ప్రస్తుత కాలం మాత్రమే మన చేతిలో ఉంది. నువ్వు ఏదైనా సాధించాలి అంటే ప్రస్తుత కాలాన్ని వినియోగించుకో. ఇదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you for watching. Thank you one and all. ఇట్లు మీ సత్య.